ఎటువంటి సర్జరీ లేకుండా సయాటికా, స్పాండిలైటిస్, ఫ్రోజన్ షోల్డర్ కి కేవలం నలభై ఐదు నిమిషాలలో నొప్పి లేని అత్యాధునిక చికిత్స. Prana pain clinic.
స్మార్ట్ సిటీ కాకినాడ అభివృద్ధికి నోచుకోవడం లేదు. రెండు వేల ఇరవై నాటికే పనులు పూర్తి కావాల్సిన ఇప్పటికీ అతిగతి లేదు. కోట్ల రూపాయల నిధులను వినియోగించుకోవడంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. ఫలితంగా స్మార్ట్ సిటీ కాకినాడ అభివృద్ధి అటకెక్కింది.
కేంద్రం తొలి విడతలో ప్రకటించిన వంద స్మార్ట్ సిటీల జాబితాలో కాకినాడకు అవకాశమిచ్చింది. కేంద్రం వాటా నాలుగు వందల తొంభై కోట్లు, రాష్ట్రం వాటా నాలుగు వందల ఎనభై ఎనిమిది కోట్లతో చేపట్టిన స్మార్ట్ సిటీ ప్రాజెక్టు ఎంతకీ పూర్తి కావటం లేదు. నగరంలో మొత్తం యాభై డివిజన్లు ఉన్నాయి. అందులో ఐదు లక్షల వరకు జనాభా ఉన్నారు. ఐదు పాయింట్ ఐదు ఆరు చదరపు కిలోమీటర్ల ప్రాంతాన్ని ఆకర్షణీయంగా తీర్చిదిద్దాలని ప్రణాళికలు పెట్టుకున్నారు. అది ఇప్పటికీ అమలు కావటం లేదు. అభివృద్ధికి వెయ్యి ఐదు కోట్ల నిధుల ప్రతిపాదనలు చేశారు. ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్ల పనులు పూర్తయ్యాయి. ఏడు వందల ఎనభై మూడు కోట్ల నిధులు విడుదలయ్యాయి. అయినప్పటికీ కాకినాడ ఎక్కడా స్మార్ట్ సిటీలా కనిపించటం లేదు. రోడ్లు అధ్వానంగా మారాయి. మరికొన్ని చోట్ల వేసిన రోడ్లనే మళ్లీ వేస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో పూర్తి కావాల్సిన సైన్స్ సెంటర్ గురించి పట్టించుకునే వాళ్లే లేరు. సీసీ కెమెరాల సెన్సార్ సిగ్నల్స్ ఊసే లేదు. విపత్తుల సమయంలో అప్రమత్తం చేయడానికి తొంభై ఎనిమిది కోట్లతో ఏర్పాటు చేసిన కమాండ్ కంట్రోల్ రూమ్ మూలన పడింది. విద్యుత్ బస్సులు నడపాలని లెక్కలు వేశారు. దానికోసం సౌర విద్యుత్ వ్యవస్థను ఏర్పాటు చేయలేదు. స్మార్ట్ సిటీ నిధులు కోట్ల రూపాయలు గోల్మాల్ జరిగినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. దానిపై ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా పట్టించుకునే పరిస్థితి లేదు. మొత్తానికి కాకినాడ స్మార్ట్ సిటీ అనేది పేరుకే పరిమితమయ్యింది. కోట్ల రూపాయల నిధులు విడుదలైనా ఆ స్థాయిలో పనులు జరగలేదు. ఫలితంగా కాకినాడలో అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోయాయి.